హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC అభ్యర్థులు, ఈ వీడియో మీకు అంకితం మిత్రులారా. తెలంగాణ రాష్ట్రంలో టెట్ నోటిఫికేషన్ వచ్చింది, జరుగుతుంది. anupublications బుక్స్ హాట్ కేకుల్లాగా అయిపోతున్నాయి. మీరు చూపిస్తున్నటువంటి ఈ ఆదరణకి, ఈ ఈ ప్రేమకి, మీరు చూపిస్తున్నటువంటి ఈ విధానానికి మేము చాలా ఆనందిస్తున్నాం. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే ఎంత ఎదిగిన కొద్దికి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి. Next come to Andhra Pradesh. Andhra Pradesh లో ఇప్పుడే వచ్చింది ఒక నోటు, ఇది కదా మెగా DSC ప్రూఫ్ అంటే. అంటే ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి మేము కోచింగ్ కూడా ఇస్తున్నాం, యాప్ను కూడా రెడీ చేస్తున్నాము. ఈరోజు మ్యాథ్స్ చేశాము, అదేవిధంగా ఫిజిక్స్, బయాలజీ, ఇంగ్లీష్ లిటరేచరు, అదేవిధంగా school assistant social, school assistant social last పెట్టాము. ఎందుకంటే మంచి ఫ్యాకల్టీ కోసం అన్వేషిస్తున్నాం అనమాట. కాబట్టి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంని ఏ విధంగా హైలైట్ చేస్తున్నామో ఇంగ్లీష్ మీడియం కూడా పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు భయపడుతున్నారు. నేనున్నా, మీకు ఏం అవసరం లేదు. ఎస్, నెంబర్ ఆఫ్ ఫ్యాకల్టీని కాసి వడపోసి ఫ్యాకల్టీని మీకు కొంతమంది live వీడియోస్ కూడా కావాలంటున్నారు. నేనేం చెప్తానంటే ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి live వీడియోస్ చెప్తాం, కానీ అన్ని live వీడియోస్ రావు. రోజుకి ఒక ఒక గంట live వీడియో ఉంటుంది, మిగతా మిగతా రికార్డెడ్ వీడియో. live వీడియోలో మీకు కావాల్సినటువంటి మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్ని రాసుకుని, ఆ ఏ సబ్జెక్ట్ అయితే ఆ సబ్జెక్ట్, ఎస్జిటి అయితే S G T, school assistant అయితే school assistant, physics, biology, social కావచ్చు, మ్యాథ్స్ కావచ్చు, ఏదో ఏ సబ్జెక్ట్ అయినా కావచ్చు, ఒక వన్ అవర్ మాత్రం live వీడియో ఉంటుంది. ఆ live వీడియోలో మీరు కావాల్సి మీరు రాసుకుని పిచ్చి పిచ్చి డౌట్స్ కాకుండా అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి డౌట్స్ ని ఆ live వీడియోలో మీరు అడగవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే ఏడు గంటలు కొంతమంది అడిగారు, ఏడు గంటల live వీడియో కొంతమంది నాకు మెసేజ్ పెట్టారు, సార్ మీరు anupublications లో మీ బుక్స్ ఎలా ఉన్నాయో అలాగే live వీడియోస్ కూడా ఉండాలని చెప్పడం జరిగింది. అలాగే ఉంటాయి, నేను ఎట్టి పరిస్థితి కాంప్రమైజ్ కావాలన్నమాట. అందువల్ల వస్తున్నారు, చెప్ప లెసన్ చెప్తానికి వస్తాను, ఇంకా ఫిల్టర్ చేసేసి ఫిల్టర్ చేసేసి మీకు ఎవరు సూటబుల్లో వాళ్ళకి వాళ్ళని నేను అపాయింట్ చేస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా మీరు app first to download the app, యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఎస్, ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి మిత్రుడికి నేను చెప్తాను, యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ని డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మాత్రం మీకు live వీడియో అవన్నీ కూడా వస్తాయి అనమాట. మీకు అందరికీ ఒక రోజు అందరికి యాప్ లో ఉన్నటువంటి ప్రతి English medium, Telugu medium, Telugu medium వాళ్ళకి తెలుగు మీడియం live వీడియోస్, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం live వీడియోస్, వీటన్నింటినీ ఏర్పాటు చేస్తాం. కాబట్టి మీరు ఫస్ట్ స్టెప్ చేసుకోవట్లా. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకుంటానికి డబ్బులు ఏం అవసరం లేదే, కోర్సు తీసుకుంటేనే డబ్బులు అవుతాయి. యాప్ ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా ప్లీజ్ డౌన్లోడ్ the app. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నంబర్ రోజుకు ఒక వెయ్యి రెండు వేల మంది చేసుకుంటున్నారు. మీరు అలాగే మీరు కూడా ఎవరైతే మిగిలిపోతారో చేసుకోకుండా వారు కూడా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. ఓకే, నెక్స్ట్ దాన్ని చెప్పబోయే ముందు మెగా DSC సంబంధించినటువంటి ఒక ఆర్డర్ వచ్చింది, జియో ఒక కాపీ వచ్చింది. ఏంటి, మున్సిపల్ స్కూల్లో ఉన్నటువంటి టీచర్ పోస్టులు కూడా రోస్టర్ పాయింట్లు ఇవ్వమని డిఓస్ కి ఇమ్మీడియట్ గా పంపాలని ఆర్డర్ వేయడం జరిగింది. అంటే దీన్ని బట్టి చూస్తే మెగా DSC ఎప్పుడైనా ప్రకటించవచ్చు. ఒకవేళ ఎస్సీ వర్గీకరణతో సంబంధం ఉన్నా సంబంధం లేకపోయినా ఏ రోజైనా మెగా DSC ప్రకటించవచ్చు. అందువల్ల మీరు అలర్ట్ గా ఉండండి, బుక్స్ తో టచ్ లో ఉండండి, మా ఆన్లైన్ వీడియోస్ ఆన్లైన్ తో టచ్ లో ఉండండి. అప్పుడు మాత్రం మీరు సబ్జెక్టు మిస్ కాకుండా ఉంటారు, సబ్జెక్టు మర్చిపోకుండా ఉంటారు. ఒక మిత్రుడు నాకు పోస్ట్ చేశాడు, ఏమని, సార్ మేము ఇంగ్లీష్ మీడియం వాళ్ళు చాలా భయపడిపోతున్నాం సార్, ఎందుకంటే మాకు సరైనటువంటి ఫెసిలిటీస్ లేవు, ఎక్కడ కూడా కోచింగ్ లేదు, కోచింగ్ ఉన్నా కూడా సరిగా చెప్పటం లేదు అని ఇంగ్లీష్ మీడియం వాళ్ళు భయపడి నాకు పోస్ట్ పెడుతున్నారు. మిత్రులారా, as I'm school assistant first rank social studies కాబట్టి నేను ఫస్ట్ ర్యాంక్ ఒక ఫస్ట్ ర్యాంకర్గా నేను చెప్తున్నాను, స్కూల్ అసిస్టెంట్ మీకు భయం వద్దు. ఎస్, నేనున్నాను. ఛాలెంజ్ ఛాలెంజ్ తీసుకోవాలి. ఏదైనా ఏదైనా లైఫ్ is challenge. కష్టాలు వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి, అవి శాశ్వతం కాదు. పగలు ఎప్పుడు పగలు ఉంటుందా, ఎప్పుడు రాత్రి ఉంటుందా, ఎప్పుడు చంద్రుడే ఉంటాడా, ఎప్పుడు సూర్యుడే ఉంటాడా? కాబట్టి మీరు ఈ కష్టాలు అనేటటువంటి పగలు రాత్రి లాంటివంటి ఒకదాని వెంట ఒకటి పోతా ఉంటే వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు స్టాండ్ అవ్వండి. మీ మైండ్ మీరు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీరు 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 మీ మైండ్ మీరు అప్లికబుల్ చేసుకోవాలి, స్ట్రాంగ్ స్ట్రాంగ్ చేసుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఒడిదొడుకులు వచ్చినా, ఒక ఒక నెల పోస్ట్ పోన్ అయినా లేదా నెల ముందు జరిగిన నోటిఫికేషన్ మీరు మీరు జమకూడదు, బెదిరిపోకూడదు, భయపడకూడదు. ఎస్, నేను ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి, తెలుగు మీడియం వాళ్ళకి ఏ విధంగా అయితే న్యాయం చేకూరుస్తానో, only Anu publication books, only Anu publication S G T school assistant. ఈసారి మీకు DSC, andhrapradesh DSC school assistant అంటే చాలా మంది సఫర్ అవుతున్నారు. స్కూల్ అసిస్టెంట్ కూడా ఇంటర్ లెవెల్ వరకు ఇంగ్లీష్ మీడియం ఇస్తున్నాము. Undoubtedly sure. మీరు ఫస్ట్ వీక్ లో నుంచి టెన్త్ ఫిఫ్త్ ఐదో తారీఖు నుండి టెన్త్ టెన్త్ వరకు పదో తారీఖు వరకు ప్రింటింగ్ ఆర్డర్ ఇచ్చేస్తున్నాము. మీకు కావాల్సినటువంటి బుక్స్ ని ఎప్పటికప్పుడు రెడీ చేస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్, ప్లీజ్ షేర్. మీరు దీన్ని ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి షేర్ అయ్యే విధంగా, ప్రతి ఒక్కరికి పంపించే విధంగా చూడవలసినటువంటి బాధ్యత English medium and Telugu medium. నాకు ఇప్పుడు రెండు ఇద్దరు కూడా రెండు కళ్ళు లాంటి వాళ్ళు. ఒకరు కుడి కన్ను అయితే రెండు, ఇంకోటి ఎడమ కన్ను. అంటే ఇంగ్లీష్ మీడియం. నేను ఎట్టి పరిస్థితుల్లో ఇంగ్లీష్ మీడియం వదలను, అన్డౌటెడ్లీ షూర్. భవిష్యత్ అంతా ఇంగ్లీష్ మీడియమే. కాబట్టి ఇంగ్లీష్ మీడియం మిత్రులారా, నేనున్నాను. మంచి faculty, the best faculty Vijayawada corporate city corporate సిటీలో ఉన్నటువంటి మంచి, లేదా వైజాగ్ సిటీలో ఉన్నటువంటి మంచి the best faculty పిలిపించి ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ ఎక్స్ప్లెయిన్ చేసే విధంగా, ఇంగ్లీష్ ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ చెప్పించే విధంగా నేను చేస్తాను. చూడండి, school education department mega D S C, mega D S C twenty రెండు వేల ఇరవై నాలుగు municipal roster points verification certain instructions issued. ఈరోజు చూడండి, ఈరోజు అంటే ఈరోజు వచ్చినమాట, పద్దెనిమిదో తారీఖున నిన్నే తయారైన ఈరోజు ఇష్యూ చేశారు. Webex meeting convened by the director coordination and joint director T E T on sixteenth eleven twenty two thousand twenty-four with all the twelve D Os in the state with regard to municipal vacation uh, vacancies for mega D S C రెండు వేల ఇరవై నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. అంటే మెగా DSC సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్స్ డిఈఓస్ ని ఇమ్మీడియట్ ఆ కన్సర్న్ జిల్లా పదమూడు జిల్లాల యొక్క డిఈఓస్ కి ఆర్డర్ ఇవ్వడం జరిగిందన్నమాట. The attention of the twelve district education officers in the state is invited to the reference cited and they are requested to depute concerned officials for Mega D S C twenty twenty-four, that is that means arriving number of vacancies, roster, et cetera to the um, the D, D S C Mangalagiri, అంటే ఈ dsc Mangalagiri, ఈ Andhrapradesh, Amaravati for vacancy uh, verification of uh, vacancies uh, pertaining to municipal vacancies along with all the relevant records as per the schedule given below. చూడండి, ఈరోజు అపాయింట్మెంట్ చేశారు. ఇమ్మీడియట్ గా ఈ నెంబర్స్ అన్నమా, ఈ ఈ కమిటీ మెంబర్స్ ని కమిటీ మెంబర్స్ ఇవ్వడం జరిగిందన్నమాట. ఈ name of the designation of the verification officer, ఈ ఆఫీసర్స్ ని అపాయింట్ చేశారు. కాబట్టి మెగా DSC సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్స్ పంపించమని, అంటే గవర్నమెంట్ దృష్టిలో this is most important powerful weapon, most important thing, first priority, first మొదటి సంతకం, ఫస్ట్ సైన్, ఫస్ట్ మొదటి సంతకం కాబట్టి మొదటి ప్రియారిటీ. కాబట్టి మీరు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టి చదవాలి, ఒళ్ళు దగ్గర పెట్టి చదవాలి, ఆషామాషాగా ఉండదు. పదహారు వేల లేదా ఇరవై వేల పోస్టుల్లో తెలుగు మీడియం కానీ ఇంగ్లీష్ మీడియం కానీ మీరందరూ కూడా ఉండాలి. Okay, so this is all, this is note. Next నేను ఇంకోసారి చెప్తాను, last last final Telugu A sorry English medium, English medium ఈ సబ్జెక్ట్స్ కి ఫస్ట్ మేము కోచింగ్ ఇస్తున్నాము యాప్ లో. ఎస్జిటి ఎస్జిటి ఇంగ్లీష్ మీడియం రెండు, ఎస్ఏ ఎస్ఏలో ఒకటి మ్యాథ్స్, Maths అంటే ఏ సబ్జెక్ట్ లో ఒక కంటెంటే కాదు, content, methodology, class room psychology, G K and current affairs జరుగుతుంది. మీరందరూ కూడా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ వినండి ఇప్పటి నుంచే. Next perspectives in education, classroom psychology. So all these are subjects are taught. కాబట్టి so these are the important. Maths లో మొత్తము ఐదు సబ్జెక్టులు ఉంటాయి. అంటే కంటెంట్ సిక్స్త్ నుంచి ఇంటర్ లెవెల్ వరకు. Please remember this point. One A, one B, two A, two B. Telugu మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా మీకు live వన్ అవర్ live ఉంటుంది. Per per day one hour live and remaining hours అంటే ఒక ఒక ఫ్యాకల్టీ మూడు గంటలు చెప్తారు, త్రీ అవర్స్. తర్వాత నెక్స్ట్ ఇంకొక సబ్జెక్ట్ ఏది ఇప్పుడు సపోజ్ మెథడాలజీ కావచ్చు, తర్వాత ఇంకొకటి క్లాస్ రూమ్ సైకాలజీ కావచ్చు, తర్వాత పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ కావచ్చు, what ever it may be. కాబట్టి మీరు ఈ maths. Next another important another important one biology. Biology. So this biology is common subjects are, are there. One common subject already I told you. One is perspectives and another is classroom psychology and next one is G K and current affairs and another one is biology content from sixth to tenth and next one botany first year and second year and zoology first year and second year. So all these subject will be explained to you. Okay, the best faculty ని దించుతున్నాము దించుతున్నాము కాబట్టి మీరందరూ కూడా మీరందరూ కూడా చాలా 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 ఎక్స్ట్రాడినరీగా వినవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ మూడు థర్డ్ వన్ థర్డ్ సబ్జెక్ట్ మీకు ఇష్టమైనటువంటి subject physical science. So this is physical science. Physical science subject is explained by Chandra sir, English medium, and sixth to tenth as well as inter first year and second year. So this is physical science. Along with the physical science, for physical science aspirants, D S C aspirants, we are going to explain G K and current affairs, and next one is perspectives in education, and along with these perspectives in education, classroom implications of educational psychology. So this class, some some person some person told to me, sir, classroom uh, implication, uh, whatever it may be, what what subject is there, classroom implication, perspective or uh, methodology, like Shivapalli sir, like current affairs G K sir, you make to explain. They told to me, okay, like that we are going to plan.
Okay, next physical science and another important subject, literature, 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 English literature. So this is also very, very important. English literature, one the best teacher we are going to appoint to teach the English literature along with this literature, and you know already um, perspectives in education. Next, uh, classroom implications and G K and current affairs and methodology. So Mitrulara, you have to follow all these subjects. And another one, another one, S G, I told you, S G T, S G T, S G T, S G T, nine subjects, nine subjects, nine subjects are there. Yes, among these nine subjects, Telugu already there in the app, English, English is already there in the app. And the next one, another important subject, the try method. Try method already explained you already, it is uh, installed in the app. And next one, another important subject, another important, another important subject, mathematics. Yes, tomorrow onwards, another important person will come and explain to you what the best faculty tomorrow onwards for three hours. The period three hours, one hour uh, live, and remaining three hours he explains each and every sum. So mathematics, and the next one is science. Regarding science, two parts are there. One part is physical science and chemistry, and another part is biological science. So this physical science, Chandra sir, he explains physical science each and every point and each and every sum. Physical science is nothing but physics as well as chemistry. And the next one is biological science. Biological science already uh, one person was appointed. He is uh, Srinu. And the next uh, um, intermediate botany, intermediate botany will be explained by Ganga Varaprasad. Ganga Prasad. He got so many jobs in Telangana, and he has, he has, he belongs to J N U, Jawaharlal Nehru University candidate. From the beginning, he knows English, English medium student candidate. So he explained, he explained intermediate botany, and another person, Sinu sir, he explained intermediate zoology. So this is okay. These are the very, very important. Next, another important social science. As I am social, social school assistant candidate, social school assistant candidate, some we are going to search some subjects for some, some subjects faculties. When they are available, this subject also we, go, we are going to explain to you. Okay, until then, you purchase books.
Who will take the app? Who will take the, those who will take the app, they will be given at the rate of discount, nearly approximately forty percent discount will be given on M R P books. forty percent. That means approximately S G T English medium books, nine books, approximately fifteen hundred. That means forty percent with the discount forty percent, fifteen hundred uh, you will be given. And the next one, another important, school assistant, school assistant, that means forty with the forty percent, approximately thirteen to fourteen hundred, the price of thirteen to fourteen hundred is it. So you have to follow like this. Tomorrow onwards, you have to remember once again, I told you, tomorrow onwards, first nine thirty to eleven thirty for school assistant mathematics, sir will explain. And afterwards, another important person from Guntur, mathematics sir, he also explained mathematics for S G T, that means arithmetic, arithmetic part he explained. So you have to follow. This is main important app. This is a task. This is challenge. English medium అనేటటువంటి ఛాలెంజ్, ఛాలెంజ్గా తీసుకున్నాం తెలుగు మీడియంతో పాటు. కాబట్టి ఇంగ్లీష్ మీడియం మీకు ఎలాంటి వరీ అవసరం లేదు, ఎలాంటి డౌట్ అవసరం లేదు. మీరు నాకు చేయవలసింది ఏంటంటే, మీరు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఎంతమంది ఉన్నారో యాప్లో అందరినీ యాప్లో చేర్చే విధంగా మీరు చూడండి. మీరు ఎక్కువ మంది అంటే ఎక్కువ లక్షల్లో అవుతుంది కాబట్టి చెప్పించాలి అంటే ఎక్స్పెన్స్. కాబట్టి మీరు మీకు మంచి టీచింగ్ కావాలంటే మీరు మొత్తము రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ప్లీజ్ టు యాడ్. మేము పంపిస్తున్నటువంటి ఈ గ్రూప్స్లో, అదేవిధంగా వాట్సాప్ గ్రూపుల్లో కానీ, అదేవిధంగా ఈ యాప్లో కానీ వీటన్ని యాడ్ అవ్వండి. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను, తెలుగు మీడియం కానీ ఇంగ్లీష్ మీడియం కానీ మీకు ఆ కోర్సులోనే ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాం. Exams level one, level two, level three, ఈ మూడు లెవెల్లో మీరు ఎగ్జామ్స్ రాయాలి. Then only can get job easily. నేను ఉన్న మీకు జాబ్ ఈజీగా వచ్చే విధంగా చేస్తాను. తెలంగాణలో కూడా మన బుక్స్ చదివినటువంటి వాళ్ళకి నెంబర్ ఆఫ్ జాబ్స్ వచ్చినాయి. అందువల్ల ఈనాడు టెట్ టెట్కి చాలా ఎగబడుతున్నారు. కాబట్టి మీకు కూడా తెలుసు, andhrapradesh రాష్ట్రంలో dsc అంటే anupublication, anupublication పోటీ మరి ఏ పబ్లికేషన్ లేదు. Thank you.